Hello friends, how are you? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? తిన్నారా? అందరూ బాగున్నారా? చూడండి, ఇలా ఈరోజు మన మిర్చి యార్డ్లో వ్యాపార లావాదేవీలు ఈ విధంగా జరుగుతూ ఉంటాయండి. వీడియో లాస్ట్ దాకా చూడండి. కొన్ని రకాల మిర్చి అది మీకు అప్డేట్ చేయడం జరిగిందండి. మిర్చి క్వాలిటీలు, ఆ క్వాలిటీ ఎట్లా ఉండిద్ది, అట్లా రేట్ ఎట్లా వేసారు అనేది మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయగలని చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు డేట్ అయితే ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం. చూడండి, ఈ విధంగా మార్కెట్లో అడగబడింది. అలాగే చూడండి, మిర్చి వచ్చేసరికి అయితే ఇవి కొత్తవి త్రీ ఫోర్ వన్ బెస్ట్లో వన్ ఫార్టీ అంటే నూట నలభై వేసారండి. పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు చేసేది బేరం జరిగేది. చూస్తున్నారు కదా, ఇవన్నీ వరుసగా నాలుగు లాట్లు. ఇదే విధంగా అన్ని రకాల మిర్చిని అప్లోడ్ చేశాను కాబట్టి లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా ఉండిద్దండి. మీలాంటి వారు లైక్ చేయడం వల్లే మా లాంటి వీడియోస్ మరి ఎంతోమంది చూడ చూస్తారు, తెలుసుకుంటారనమాట మీ తరపున. మేము మేము అప్లోడ్ చేసిందే కాకుండా మీరు లైక్ చేసే దాంట్లో ఉండిద్దండి ఏదైనా కానీ, అది మర్చిపోవద్దు. రైతు సోదరులు అందరి కోసం మేము డైలీ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. చూడండి, త్రీ ఫోర్ వన్ నూట నలభై వేసారు. ఇవి చూడండి, వచ్చేసరికి అయితే కొత్తవి త్రీ ఫోర్ వన్ తాలు ఎనిమిది వేలు వేశారు. ఇదేంది ఎనిమిది వేలు ఎందుకు వేశారు, ఐదు వేలు ఆరు వేలు అంటున్నారు కదా అనుకోవచ్చు మీరు. ఎర్రగాయలు ఎక్కువ ఉన్నాయండి, రెడ్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎయిటీ రూపీస్ ఎనిమిది వేల రూపాయలు చేసేది బేరం జరిగింది. ఓకే, లేదంటే అంత రేటు ఎట్లా వేస్తారు, వేయరు. చూడండి, ఈ లాటు అడగల, నల్లగాయలు ఉన్నాయి దీంట్లో, ఇది ఒక్కటి అడగలేదండి. మిగతా మూడు లాట్లు కూడా ఎనిమిది వేలు చేసేది బేరం జరిగింది. అదైతే ఒక ఐదు రూపాయలు తక్కువ జరిగింది, డెబ్బై ఐదు, ఇవన్నీ ఎనభై రూపాయలు. ఓకే, త్రీ ఫోర్ వన్ ఫటికా eighty rupees best, three four one best. Next చూడండి, ఏసీ సింజెంటా బ్యాడ్గా అవి ఎనిమిది వేలు వేసారండి. ఏసీలో దాచుకుంటున్నారు కొందరు. కొన్ని ఏందవుతాయంటే రంగు తిరిగిపోతుంది ఆ ఏసీలో, నెంబర్ వన్ ఏసీ, కానీ ఏసీలో రంగు తిరిగిపోయిన కారణం ఏంటంటే కాయల్లో తేడా ఉండింది, నీళ్ళు కొట్టు ఉంటుంది ఏమాత్రము, అందుకే రంగు తిరిగింది. నీళ్ళు కొట్టు తేబాకండి, వాటికి ఇబ్బంది పడతారు. ఎయిటీ రూపీస్ సింజెంటా బ్యాడ్గా ఏసీ ఎనిమిది వేలు కెంట ఎనభై రూపాయలు చేసి బేరం వేశారు. ఆయన అయితే పద్ పన్నెండు వేలు అడిగినప్పుడు అమ్ముకోలేదంట. ఆయన చెప్తున్నాడు మాకు, ఆడ ఉన్నాడు పక్కనే, ఎనిమిది వేలు అమ్ముకోలేదు, ఎనిమిది వేలకు అమ్ముకోండి అన్నాడు. చూడండి, కొత్తవి సార్క్ తేజ బెస్ట్ వన్ ట్వంటీ అంతే, నూట ఇరవై రూపాయలు వేశారు, పన్నెండు వేల రూపాయలు. చూడండి ఎట్లా బెస్ట్లే అన్ని డీలక్స్, అంత క్వాలిటీలు అయితే ఏం రాలేదు. చాలామంది ఏమంటున్నారు, తేజాలు కానీ ఇవన్నీ నువ్వు విత్తనాలు మార్చారు, అన్ని రకాల విత్తనాలు వేస్తున్నారు, ఒక్క రకం వేయట్లేదు, అందుకే క్వాలిటీ మంచివి రావట్లేదు ఇవి అంటున్నారండి. సార్క్ తేజ బెస్ట్ వన్ ట్వంటీ పన్నెండు వేలు. ఈ మిర్చి వచ్చి టూ సిక్స్ చూడండి, కొత్తవి టూ సిక్స్ బెస్ట్లో వన్ ట్వంటీ అంటే పన్నెండు వేలు వేసారండి, నూట ఇరవై రూపాయలు. ఎర్రగా ఊపడుతున్నాయేమో, తెల్లగా ఎండకి ఎలాగ ఊపడతలే, ఎల్లో మిర్చి లాగా చూస్తున్నారు. ఇవన్నీ లాట్లు కలిపి పన్నెండు వేలు చేసి అయితే బేరం జరిగింది ఇవాళ నూట ఇరవై రూపాయలు ఈరోజు మార్కెట్ యార్డ్లో. చూస్తున్నారు కదండి. అంటే కొద్దిగా బాగున్న క్వాలిటీలో అన్నీ ఒక ఊరువే రైతులు, ఇద్దరు ముగ్గురు రైతులు ఒక ఊరువే లాట్లు లాట్ల కింద తెచ్చారు. బాగున్నాయి, బాగుంటే క్వాలిటీ ఆ రేట్ వేసారు. లేదంటే నూట పది పదిహేను ఎక్కువ జరిగింది, నూట ఇరవై ఐదు కూడా వేశారు. చూడండి, తేజ తాలు ఫటికా, న్యూ తేజ ఫటికా అరవై ఎనిమిది రూపాయలు అంటే సిక్స్టీ ఎయిట్ రూపీస్.
ఆరు వేల ఎనిమిది వందలు చేసి అయితే బేరం వేశారు ఇవి తేజ తాలు. ఇట్లా ఇవన్నీ రకాలు కూడా చూస్తున్నారు కదా. చివరి చివరి వరకు లాట్లన్నీ వచ్చేసరికి అయితే sixty eight rupees only. Okay, ఇది ఒక్కటి బాగుంది కలర్, దాన్ని బట్టి ఇవన్నీ వేశారు ఆ రేటు. ఇదిగోండి కొత్తవి సూపర్ టెన్ బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు, అంతే నూట పదిహేను రూపాయలు, ఎక్సో పందర రూపాయ. Super ten best quality. ఇట్లా మన మిర్చి యార్డ్లో చూస్తున్నారు కదండి, ఇలాగా క్వాలిటీ బాగుంది. కానీ మార్కెట్లో డిమాండ్ లేదు, అందుకని రేటు జరుగుతుంది, దానికి ఏం చేయలేము. చూడండి కొత్తవి తేజ డీలక్స్ పదమూడు వేల ఎనిమిది వందలు అండి, అంతే వన్ థర్టీ ఎయిట్ రూపీస్, నూట ముప్పై ఎనిమిది రూపాయలు చేసి అయితే బేరం జరిగాయి ఇవి తేజాల డీలక్స్. ఎక్కడో ఒక చోట నూట నలభై కూడా జరిగింది అంటున్నారండి, నాకు తర్వాత తెలిసింది. పద్నాలుగు వేలు వేసామన్నారు, సరే వేస్తే వేస్తారండి, ఎందుకంటే మొన్న శుక్రవారం కూడా వేశారు పద్నాలుగు వేలు కదా. అట్లనే ఏడో ఒక చోట మంచి క్వాలిటీ ఉంటే జరిగిద్ది. ఇంతకన్నా షైనింగు రంగు సైజు ఉండాలి పద్నాలుగు వేలు పడాలంటే. ఇదిగోండి కొత్త థర్టీ ఫోర్ మీడియాలు, త్రీ థర్టీ ఫోర్ మీడియం వచ్చేసరికి అయితే పదివేల మూడు వందలు, అంతే వన్ నాట్ త్రీ రూపీస్, నూట మూడు రూపాయలు చేసి బేరం వేశారండి. నూట ఐదు రూపాయలు రాయమన్నా లేదు మాకు అంతవరకు ఆర్డర్ అని చెప్పి నూట మూడు రూపాయలు చేసి అయితే వాడు రాశారండి ఇవాళ. Thirty four and three super ten. ఇదిగోండి కొత్త టూ జీరో ఫోర్ త్రీ బెస్ట్లు పదమూడు వేలు, వన్ థర్టీ రూపీస్ చేసి అయితే బేరం జరిగింది ఇవాళ. కొత్తవి two zero four three best రకాలు. డీలక్స్ ఉంటే ముప్పై ఐదు నలభై రూపాయలు దాకా జరుగుతున్నాయి. ఎక్కువగా పదివేలు వేస్తున్నారు మార్కెట్లో, పదివేలు పదకొండు పన్నెండు వేలు ఎక్కువ జరుగుతుందండి టూ జీరో ఫోర్ త్రీ ఇట్లా వచ్చారు కదా మార్కెట్ యార్డ్లో. చూడండి కొత్తవి కర్నూలు లేడీ బెస్ట్లు వన్ థర్టీ కూడా నూట ముప్పై రూపాయలు వేశారు మన మార్కెట్ యార్డ్లో. ఈ విధంగా చూస్తున్నారు, దాన్ని చూపిస్తున్నారు గర్వంగా. మా కొట్లో అబ్బాయి మంచి రేట్ వేశారు, వీడియో తీయంటే వీడియో తీసి పెట్టినాడు కోటిరెడ్డి గారు, మీకు తెలుసు కదా. చూడండి క్వాలిటీ బాగున్నాయి. ఈ విధంగా మార్కెట్ యార్డ్లో వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయండి. లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దు, మన ఛానల్కి సపోర్ట్ చేయండి వీలైనంత దీనిగా. డైలీ మిర్చి అప్డేట్స్ అనమాట. అయితే ఇలా వచ్చరికి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా బెస్ట్ వన్ ట్వంటీ నూట ఇరవై రూపాయలు వేశారు, పన్నెండు వేల రూపాయలు చేసి. అయితే ఈయనైతే ఏమన్నారంటే అబ్బాయి మంచి డ్రై క్వాలిటీ అబ్బాయి, ఏసీ కండిషన్, అందుకే ఈ రేటు జరిగింది, లేకపోతే ఈ రేటు జరిగేది కాదు. మార్కెట్ అంతా నూట ఐదు నూట పది నూట పదిహేను జరిగాయి, ఎక్కడ కూడా మా కొట్లు నూట ఇరవై వేసాం చూడు బాగున్నాయి. చాలా కొట్లు ఎంక్వైరీ చేసాము, వాళ్ళు మా కొట్లే టాప్ వేసామన్నారు కూడా. నీ వాళ్ళకైతే బాగుంది, క్వాలిటీ బాగుంది అని చెప్పారు కోటిరెడ్డి గారు. అయితే ఈరోజు మనం మిర్చి యార్డులు ఈ విధంగా వీడియో చూసిన వారు లైక్ చేయడం మర్చిపోదు. చూడండి క్వాలిటీ బాగుంది కదా, ఎండకి అలా కనబడుతుంది మీకు కానీ ఫుల్ డే. కాకపోతే ఈ రైతుకి ఆనందం ఏం లేదు, మరి ఏం చేస్తాం తప్పదు. ఇది చూడండి త్రీ ఫోర్ వన్ బెస్ట్లు వన్ ఫార్టీ ఫైవ్ నూట నలభై వేసారు. మరి ఆల్రెడీ వీడియోలు వీడు పెట్టినవే పెడుతున్నాడు ఏంద్రా బాబు మీరు అనుకోవచ్చండి, ఏం అనుకోవద్దండి. మరి వీడియో ఫుల్ వీడియోలు చూడాలి, మీరు లైక్ చేయాలి, మనకు సపోర్ట్గా ఉండిద్ది. ఎంతోమంది వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాం, చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. చూడండి ఒకసారి ఈ క్వాలిటీ చూడండి, ఫస్ట్ పెట్టిన క్వాలిటీ చూడండి, మీకు అర్థమైంది ఎంత తేడా ఉంది. ఫస్ట్ పెట్టిన క్వాలిటీ పద్నాలుగు వేలు వేసారు బెస్ట్లో. ఇవి deluxe three four one deluxe పదిహేను వేలు వేసారు, పద్నాలుగు వేల వందలు వేసారు, ఐదు వందలు పెంచారు కింద దానికి దీనికి. ఓకే చూడండి క్వాలిటీ కౌంటర్ సేల్కి కానీ దేనికైనా బాగుంటుంది, ఇంట్లో కారానికి కానీ. ఇలా వీడియోస్ చూసిన వారు అందరూ విసుగు విసుక్కోకుండా లైక్ చేయడం మర్చిపోద్దు, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీలైనంత దీనిగా రైతు సోదరుల కోసము డైలీ అప్డేట్స్ చేస్తూ ఉంటాం. చూడండి ఈ విధంగా నిన్నైతే లక్ష యాభై వేలు సేల్స్ అయినాయండి మార్కెట్లో, కొనుగోలు జరిగాయి, లక్ష యాభై వేలు కొనుగోలు జరిగినాయి. అలాగే ఈ వేళ కూడా టుడే హెవీ సేల్స్, బాగా సేల్స్ బాగా జరుగుతుంది. అయితే ఈ వీడియోస్ చూసిన వారు అందరూ మేమైతే ఏ రోజు రేటు ఆ రోజు అయితే కంపల్సరీగా చెప్పగలమండి. ఎట్లాగా ఏ రోజు బేరాలు ఆ రోజు వాళ్ళందరినీ ఎట్లాంటి వాళ్ళందరినీ అన్న ఎట్లా జరిగాయి అన్న ఈ క్వాలిటీ ఎలా జరిగాయి అడిగి కనుక్కొని ఈ రోజు ఈ రోజు చెప్పగలం. కానీ రేపటిది ఈరోజు చెప్పలేము, రేపటిది రేపు చెప్తాము. రేపు ఎట్లా ఉన్నది అనేది ఇవాళే చెప్పలేమండి. అలాంటిది ఎక్స్పోర్ట్లు వస్తాయి రావా, పెరిగితే పెరగదు, మేము ఎట్లా చెప్పగలం చెప్పండి. అది మేము ఎవరూ చెప్పలేము, ఎవరము మేమే కాదు మీరు కూడా ఎవరము చెప్పలేము. మార్కెట్ రేపు పొద్దున్న వచ్చిద్దా రాదనే విషయం అయితే ఎవరు ఊహించలేని విషయము. కాకపోతే ఏ రోజు రేటు ఆ రోజు చెప్తున్నాం. ఈరోజు ఎట్లా జరిగింది, ఈరోజు ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం మన మార్కెట్ యార్డ్లో. నిన్న మంగళవారం కూడా బాగా సేల్స్ జరిగినాయి లక్ష యాభై వేలు దానికి చెప్తాము. ఇక ఈరోజు అయితే బాగా పోతే ప్రజెంట్ సేల్స్ జరిగింది. కాటాలన్నీ అయినాక సాయంత్రం లెక్క వచ్చింది, అది రేపటికి వస్తుంది. ఎట్లా ఎన్ని కాటాలన్నీ అనేది రేపటికి లెక్క వచ్చింది. ఇలాగ ఏమనుకోవద్దు, దయచేసి క్షమించండి, లైక్ చేయండి.